Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు 10 సరదా సరికొత్త తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి పొడుపు కథ: గిన్నె గిన్నెలో వెన్న, వెన్నలో నల్ల ద్రాక్ష, ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం కన్ను. రెండవ పొడుపు కథ: చింకిరి చింకిరి గుడ్డలు, రత్నాల్లాంటి బిడ్డలు, ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం మొక్కజొన్న. మూడవ పొడుపు కథ: కిటకిట తలుపులు కిటారు తలుపులు, ఎప్పుడు తెరిచినా చప్పుడు రావు, ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం కళ్ళు. నాలుగవ పొడుపు కథ: భోగపు దాన బొచ్చుల దాన, కొనవిచ్చని పువ్వేది? ఏమిటో చెప్పుకొని చూద్దాం. సమాధానం అరటి పువ్వు. ఐదవ పొడుపు కథ: ఈకల ఈరమ్మ ముళ్ళ పేరమ్మ, సంతకు వెళితే అందరూ కొనేవారే, ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం ఉల్లిపాయ. ఆరవ పొడుపు కథ: తెలిసేటట్లు పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం వేరుశనగకాయ.
ఏడవ పొడుపు కథ. పైడి పెట్టెలో ముత్యపు గింజ. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం వడ్ల గింజ. ఎనిమిదవ పొడుపు కథ. అంగట్లో ఉంటాను, అంగి ఇంట్లో విప్పుతాను, ఎవరన్నా పట్టుకుంటే వెంటనే నూతిలోకి దూకుతాను. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం అరటిపండు. తొమ్మిదవ పొడుపు కథ. ఎప్పుడు మూలన కూర్చునే ముసలమ్మ ఎండొచ్చినా వానొచ్చినా బయటికి బయలుదేరుతుంది. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం గొడుగు. పదవ పొడుపు కథ. ఒంటి నిండా కన్నులున్నా చూసేది మాత్రం రెండు కళ్ళతోనే. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం నెమలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.